మాది ఈ అరటి తోటలు జీవన విధానం మాది. గత 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి ఇదే మాకు జీవన ఆధారము. ఇప్పుడు హుద్హుద్, తిత్లీ ఇలాంటివి తుఫాన్లు ఎన్నో వచ్చాయి. అదే ఆ విధంగా ఈ సంవత్సరం కూడా సేమ్ లాగా మనకి ఈ గాలి వేయడం జరిగింది. మాకు ఇప్పుడు దీపావళి అంటే అది మాకు పూజ మార్కెట్ టైప్గా మాకు ఇది బీహారు, బెంగాలీ వాళ్ళు మా దగ్గర సరుకులు తీసుకెళ్తుంటారు. ఎక్కువగా మాకు మార్కెట్ రిలీజ్ అయిన రోజులు ఏమంటే ఈ దీపావళి మార్కెట్కే మాకు మా ఊరు నుంచి ఇంకా ఏ ఊరు నుంచి అయినా మనకి ఈ సగము పంట దాటి తీసుకెళ్తారు. అదే పంట మాకు ఇప్పుడు ఆ కోతకు వచ్చే టైంకి మాకు ఈ గాలి అనేవి వీసాయి. ఈ ఎప్పుడంటే నిన్న 1 గంట టైంలోన ఈ ఉదయం 6 గంటల నుంచి 12:30 వరకు వర్షం పడింది. తర్వాత ఆ వర్షం కొంత ఆగిన తర్వాత ఈ గాలి అనేది వీసిన వల్ల మాకు సుమారు మా ఊరు కంబర గ్రామంలోన కనీసం ఒక 450 ఎకరాలు, 450 ఎకరాలు అరటి నష్టం జరిగింది. దీని గురించి మాకు అధికారులు దీనికి చర్య తీసుకోవాలని మేము హృదయపూర్వకంగా మేము కోరుకుంటున్నాము.